జాతక చక్రాన్ని బట్టి జాతకం చెప్తూ ఉంటారు జ్యోతిష్యులు. రాశులను బట్టి గ్రహచారాలు బేరీ చూపిస్తారు. ఇవి జాతకుడికి జాగ్రత్తలు కూడా చెప్తూ ఉంటాయి. ఈ జాతకాలు ఎంతవరకు నిజమవుతాయి అనే విషయానికంటే వారి గ్రహాల అనుకూలతను బట్టి చెప్పే జాగ్రత్తలు ఎంతో ఉపయోగపడతాయని చాలా మంది భావిస్తారు. రాశులు వారి జాతకాలను ప్రముఖ పత్రికలు, టీవీలు కూడా ప్రసారం చేస్తాయి. వీటిని కొంతమంది ప్రముఖ జ్యోతిష్యులు ప్రిడిక్షన్ చేస్తే అవి ప్రచురిస్తాయి. అయితే ఈ జాతకాల ఫలితాలను ఎవ్వరూ విమర్శించరు. అయితే ఏ జ్యోతిష్యులపై లేని ద్వేషం ఇటీవలి ప్రముఖ astrologer venu swamy పై ఏర్పడింది. venu swamy పై ఒక వర్గం విమర్శలు గుప్పిస్తోంది. ఇదే విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి venu swamy తాను ఓ ఆస్ట్రాలజర్ కాబట్టి సాధారణంగా జాతకాలు చెప్తారు. కాకపోతే ఆయన సినీ ప్రముఖులు, రాజకీయ నేతలు, పొలిటీషియన్లు, క్రీడాకారుల జీవితాల గురించి అంచనా వేస్తారు. అయితే ఆయన విశ్లేషణలన్నీ ప్రతిసారి వంద శాతం నిజం కాకపోవచ్చు. చాలా వరకు, ఇంకా చెప్పాలంటే తొంభై ఐదు శాతం మాత్రం నిజమవుతాయని చెప్పాలి. అంచనాలన్నీ కరెక్ట్ కావడానికి ఆయనేం దేవుడు కాదు. ఆయన తాను నమ్మిన విద్య ఆధారంగా జాతకాలు చెప్తారు. ఎంత పెద్ద జ్యోతిష్య పండితులైనా సరే వంద శాతం కరెక్ట్గా అంచనా వెయ్యలేరు. ఎందుకంటే పుట్టిన తేదీ, సమయం సరిగ్గా ఉండాలి. దాంతోపాటు ఇంకా ఎన్నో అంశాలు ఉండాలి. ఇలాంటి పరిస్థితుల మధ్య తమ అంచనా కరెక్ట్ అవుతుందని కోట్లాది మంది ప్రజల ముందు చెప్పే ధైర్యం కూడా చెయ్యలేరు. కానీ venu swamy మాత్రం మంచైనా చెడైనా నిర్భయంగా తన విశ్లేషణలు బయట పెడతారు. అందుకే ఆయనకు అంత పాపులారిటీ వచ్చింది. దీన్ని కొందరు చూడలేకే ద్వేషం పెంచుకున్నారు. ఆయనకు వస్తున్న పేరు, గుర్తింపును చూడలేకపోతున్నారు. అయితే వీటిని venu swamy పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. సినీ ఇండస్ట్రీలో చాలా మంది పూజలు చేయించడానికి ఆయన్ని పిలుస్తున్నారు. ముప్పై ఏళ్లుగా ఆయన ఈ రంగంలో దిగ్విజయంగా కొనసాగుతున్నారు. జ్యోతిష రంగంలో ఆయన ఎక్స్పర్ట్ అనే వాస్తవాన్ని మనం విస్మరించలేం. venu swamy ని అనవసరంగా టార్గెట్ చేయడం వల్ల వారికి వచ్చేదే ఉండదు. ఈ విషయాన్ని గమనించి చేయకపోతే ఆయన జాతక వీడియోలు పట్టించుకోకపోవడమే మంచిది. అంతేగాని పనిగట్టుకుని మరీ ట్రోలింగ్ చేయడం సరికాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. venu swamy పై ఎంత బురద చల్లాలని ప్రయత్నిస్తున్నా ఆయన జాతకాలకు మాత్రం ప్రాధాన్యత తగ్గడలేదనే చెప్పాలి.